హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను వంకాయ తక్కాడి పచ్చడి అనొచ్చు, తొక్కు పచ్చడి అంటాము యాక్చువల్గా దీన్ని, లేకపోతే వంకాయ బజ్జీ పచ్చడి అంటాము. చాలా బాగుంటుందండి ఇది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ. నేను ఇప్పుడు ఇది ఈ కాయనే ఇట్లానే ఉడకబెడతానండి. సాధ్యం వరకు పుచ్చులు లేకుండా పైన చూసుకోండి, లోపల మనం తర్వాత చూసుకోవచ్చు. ఇది నీళ్ళల్లో వేసేసి మాకు ఇద్దరికి, నాకు అంకుల్కి సరిపోయిద్ది, అందుకని ఒక కాయ తీసుకున్నాను. ఇదిగోనండి వంకాయ, కొంచెం ఆయిల్. అసలు ఇది తింటుంటే చాలా అమృతంగా ఉంటుందండి. పసుపు, ఉప్పు అండి, కళ్ళుప్పు చూసేసుకోండి. చింతపండు ఇది చక్కగా ఇట్లా అనేసేస్తే మనం కుక్కర్ పెట్టుకుంటే మగ్గిపోద్ది. వెనక రోజుల్లో పొయ్యిలో కాల్చేవాళ్ళు, ఇప్పుడు పొయ్యిలో కన్నా ఇట్లా కాలుస్తుంటే కొంచెం బాగుంటుందని చెప్పి ఫ్రెష్ కాయ తీసుకోండి. ఇది చూడండి, ముచ్చిగా చక్కగా గ్రీన్గా గట్టిగా ఉన్న కాయ ఫ్రెష్ కాయ అవుతుంది. దీన్ని ఇట్లా తీసుకొని ఒక చుక్క, ఎక్కువ వద్దండి, ఒక చుక్క చూడండి, ఒక చుక్క నీళ్ళు పోసుకోండి. ఇది గ్యాస్ మీద పెట్టుకున్నాము. గ్యాస్ వెలిగించుకున్నానండి. 3 విజిల్స్ రానిస్తాను. వెయిట్ పెట్టుకున్నాము. ఇదిగోనండి వంకాయ కుక్కర్లో నుంచి తీసేసాను. చక్కగా ఈ తోలు తీసేసుకోవచ్చు, కొంచెం ఆరిపోయినాక తీసుకున్నా పర్లేదు. చింతపండు కూడా చూడండి అంటే చక్కగా వచ్చేసింది. మామూలుగా చేత్తో పిసుకున్నా బాగానే ఉంటుంది, కానీ రోట్లో వేసేస్తే చాలా బాగుంటుందండి ఇది. అందుకని ఇట్ట పెట్టాను. ఇదిగో చక్కగా మెత్తగా అయిపోయింది. ఇది పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు నేను దీంట్లోకి చిన్నులపాయి, జీలకర్ర, ఉల్లిపాయలు ఇట్లా వెడల్పుగా కోసి కొత్తిమీర రోట్లో నూరుకుంటానండి నేను ఇప్పుడు ఇది. ఇదిగోండి, ఫస్ట్ చిన్నులపాయి, జీలకర్ర తొక్కుతున్నాను. ఇందాక పచ్చిమిరపకాయలు చూపించటం మర్చిపోయానండి, పచ్చిమిరపకాయలు కూడా వేసాను.
మరి పేస్ట్ లాగా అవసరం లేదు. కొత్తిమీర, వంకాయ, చింతపండు. ఉప్పు చాలా కొద్ది చూసేసుకోండి. నాకు సరిపోయింది. ఈ ఉల్లిపాయలు వేసుకున్నాము. ఉల్లిపాయలు వేసుకున్నాక రోలు ఉంటే కొన్ని విషయాలు భలే సుఖం అండి. అందుకని నేను రోలు తీసేసేయలేదు. ఇలా అసలు అన్నం భలే తినబుద్ధి అయిద్దండి, నోరు పుల్ల పుల్లగా పచ్చిమిరపకాయ కారంతో. మీరు కారం పచ్చి కారం వేసుకోవాలన్నా వేసుకోండి, నేనైతే పచ్చిమిరపకాయ కారమే వేస్తాను. తిరగమాత పెట్టుకుందాము. తిరగమాత పెట్టుకుందామండి. ఆల్రెడీ నూనె వేసి పెట్టాను. పచ్చెనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పసుపు, ఆవాలు, కరివేపాకు. పచ్చడి చపాతీలోకి మేము నైట్ జొన్న రొట్టెలు తింటున్నామండి. జొన్న రొట్టెలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. ఒక్క నిమిషం తిరగమాత వేగనిచ్చినాక వేగిందండి చక్కగా.
గ్యాస్ ఆపేసుకున్నానండి. జొన్న రొట్టె కాల్చుకున్నానండి నేను మీకోసం అని చెప్పి. రైస్ కూడా వంకాయ బజ్జీ పచ్చడిలో ఎట్లా ఉంటుందో అని చెప్పి నేను రైస్ కూడా పెట్టి చూపిస్తున్నాను. అసలు చాలా బాగుంటుందండి ఇది. తింటుంటే ఇంకా తినబుద్ధి అవుతుంది. మేము యాక్చువల్గా వంకాయ బజ్జీ పచ్చడి అంటాం దీన్ని. ఇదిగోండి, ఇది కనుక నచ్చితే, మీ నాగేశ్వర ఆంటీ చేసింది నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ నాగేశ్వర ఆంటీ.